ప్రియులారా, దేవుడు చూసేది ఒకటే, నేను నడవమన్నాను, నువ్వు నడు అంతే. నాకు సైకిల్ తొక్కటం రాదు. నా చిన్నప్పుడు మా అన్నయ్య తొక్కుతున్నాడు సైకిల్, నాకు ఆశగా ఉంది నేను కూడా తొక్కాలని. కానీ తొక్కుదామని సైకిల్ తీసుకుని ప్రతిసారి కింద పడుతున్నా. ఎందుకంటే ఇటు పెడల్ చూసుకోవాల్సి వస్తుంది, హ్యాండిల్ చూసుకోవాల్సి వస్తుంది. హ్యాండిల్ చూస్తేనేమో పెడల్ తొక్కటం రావట్లా, ఆ పెడల్ ఎక్కడుందో అర్థం కావట్లా. అలాగని హ్యాండిల్ వదిలిపెట్టి పెడల్ తొక్కుతుంటే ఇది ఎటు పోతుందో అర్థం కావట్లా, ఎటు పోతుందో అర్థం కావట్లా. అలాగని హ్యాండిల్ చూసుకుంటే సైకిల్ ముందుకు పోవట్లా. ఎందుకంటే నువ్వు కాళ్ళకు వెళ్ళాలి కదా, పెడల్ తొక్కాలా, సైకిల్ ముందుకు పోవాలా, హ్యాండిల్ బ్యాలెన్స్ చేయాలా. అంటే ఈ రెండు ఏకకాలంలో చేయాలి. ఇది కుదరట్లా, ఏదో ఒకటే సాధ్యం అవుతుంది. మా వాడిని అడిగితే, అబ్బాయి పట్టుకో సైకిల్ నేను తొక్కుతానంటే ఒకటి రెండు సార్లు పడే, పాబాయ్ నేర్చుకో, వస్తే వచ్చేది లేకపోతే లేదు అని పడేశాడు, పక్కన వదిలేశాడు, నన్ను పక్కన పడేశాడు. నాకు బాధ కలిగింది. వాడేమో హాయిగా దొక్కుతున్నాడు, నాకేం తొక్కటం రావట్లా, ఏం చేయాలా? ఒకరోజు ఒక ఐడియా వేసా. మా బజారు హైవే రోడ్డుకి ఈ బజారుకి హైవే రోడ్డు పెద్ద మెరక, అక్కడి నుంచి అలా డౌన్ ఉంటుంది అనమాట. ఎంత మెరకంటే ఇక మనం పెడలు దొక్కే అవసరం లేదు, పెడలు దొక్కే అవసరమే లేదు. అక్కడ ఎక్కి కూర్చొని సైకిల్ మీద జస్ట్ హ్యాండిల్ చూసుకుంటే చాలు, రయ్యమని రాకెట్లాగా పోయింది. ఎట్లన్నా నేర్చుకోవాలని పక్షవాతం వచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. సాయంత్రం పూట 4:30 5 ఆ ప్రాంతంలో కాస్త ఎండాకాలం లోపల వెచ్చగా ఉందని ఆయన తెచ్చి మంచం రోడ్డు మీద వేసి ఆడ పండుకోబెట్టారు ఆయన్ని. ఆయనకు కాలు చేయి పని చేయట్లే పాపం, ఆయన బాధ అయింది, మాట రావట్లా. నేను ఆ మెరక మీద ఎక్కా. అక్కడ ఎక్కి హ్యాండిల్ ఒక్కటే చూసుకుంటే చాలు, ఇక మనం పెడలు దొక్కే అవసరం లేదు, కాళ్ళకు పని లేదు. కాళ్ళు అలాగా పెట్టుకొని హ్యాండిల్ బ్యాలెన్స్ చేసుకుంటే ముందు హ్యాండిల్ చూసుకోవటం వస్తే తర్వాత పెడలు నేర్చుకుందాం అన్నీ స్కెచ్ చేసి, మరి అంత స్పీడ్గా వచ్చినప్పుడు బండి కంట్రోల్ చేసుకోవాలిగా, సైకిల్ కంట్రోల్ కావాలిగా, బ్రేక్ వేస్తే నేను పడతాగా ముందుకి. ఇది ఏం తెలియదు, జస్ట్ బండి దాని అంతటా అదే పోవాలా, సైకిల్ దాని అంతటా అదే పోవాలా, నేను హ్యాండిల్ చూసుకోవాలనుకున్నా. అంత హైట్ నుంచి బండి ఆ సైకిల్ వస్తా రయ్యమనికి స్పీడ్గా వస్తుంది. దేవుడు దేవల్ల ఎవరు అడ్డనాలా, వస్తా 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 కంట్రోల్ కాలే ఇక నాకు. హ్యాండిల్ ఇట్టి అనుకుంటా పోయి నేరుగా ఆయన మంచానికి ఢీ కొట్టా. అంత స్పీడ్ నుంచి వచ్చే సైకిల్ వచ్చి దన్మని తగిలేసరికి అప్పటిదాకా పాపం మాట సరిగా లేని ఆయన వామ్మో నరిచాడు.
దేవునికి స్తోత్రం. వామ్మో అని ఒక్కటే ఇరికాకేశాడు. ఇంట్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆయన గడగడగల్లాడుతూ చూస్తున్నాడు. నాకు నేనే కింద పడ్డా, కింద పడి సైకిల్ లేపుకుంటున్నా. వాళ్ళు ఉరుకుతా వచ్చి చూశారు, జరిగిన సన్నివేశం మీద అర్థమైంది వాళ్ళకి, ఈ నేరుగా వచ్చి గుద్దాడని అర్థమై పట్టుకొని చూశారు నన్ను. నువ్వు ఫలానా వాళ్ళ అబ్బాయి కదా అన్నారు. అవునన్నా. ఏం చేసావన్నారు? సైకిల్ తగిలిందన్న. ఎందుకు తగిలిచ్చావన్నారు? నేర్చుకుంటానికి అక్కడి నుంచి వచ్చాను, తేడా పట్టింది. ఎట్టన తనలా తనలా ఓ ఎక్కడన్నా మెల్ల చూసి నేర్చుకోరా, ఏంది ఇక్కడ రోడ్ల మీద? ఎట్టకేలకు అట్లా ఎన్నిసార్లు పడ్డానో నాకు తెలియదు, ఎన్నిసార్లు పడ్డానో నాకు తెలియదు. మొత్తం మీద ప్రయత్నం మాత్రం అనుకోలే. 4-5 సార్లు ట్రై చేశాను, ఇది రావట్లేదు హెప్పానే అని పక్కన పడేస్తే ఇప్పటికి నేను వాహనాన్ని నడపగలిగేవాడిని కాదు. ఏమైనా కానీ ఆల్రెడీ నడుపుతున్న వాళ్ళు నడుపుతున్నారు కదా, తొక్కుతున్నారు సైకిల్ తొక్కుతున్నారు కదా, నేనెందుకు తొక్కకూడదు, ట్రై చేద్దాం, మళ్ళీ ట్రై చేద్దామని ఇక అదే నిద్ర అదే ఆహారం అన్నట్టు చివరి నిద్రలో కూడా సైకిల్ తొక్కుతున్నట్టు. చివరికి ఎట్టకేలకు చక్కగా సైకిల్ తొక్కటం, అది కూడా చేతులు వదిలి మరీ సైకిల్ తొక్కే స్థాయికి దిగాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఆత్మీయ జీవితంలో ప్రయత్నాలు, ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతికంగా కావచ్చు, ప్రయత్నాలు విఫలమైనప్పుడు నిరాశ వచ్చి, కృంగుబాటు వచ్చి ఇక చేయబుద్ధి కదా ప్రయత్నం. కానీ అది తప్పు అంటుంది దేవుని వాక్యం,
అంటుంది దేవుని వాక్యం, అంటుంది దేవుని వాక్యం.
అది తప్పు అంటుంది దేవుని వాక్యం.
అది తప్పు అంటుంది దేవుని వాక్యం.
మరి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేను నీకు తోడై ఉన్నాను, నేను చెప్పిన మాట చొప్పున నువ్వు నడుస్తూ ఉండు, నీకు తెలియకుండానే నీ శరీర సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, ఆత్మ సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, అన్నీ డీల్ అయిపోతాయి.
నీ శరీర సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, ఆత్మ సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, అన్నీ డీల్ అయిపోతాయి.
అన్నీ డీల్ చేస్తాను నేను, అన్నీ డీల్ చేస్తాను.
అన్ని
ఒక్కటే చూసుకోను, నా మాట చొప్పున నడుస్తున్నావో లేదో ఒక్కటి చూసుకోను. నడక ఆపేశావంటే ఎప్పటికీ నడవలేవు. నువ్వు నడవటం మానొద్దు, నువ్వు నడుస్తూ ఉండు, సాగిపోతా ఉండు,
లేవు, నువ్వు నడవటం మానవద్దు, నువ్వు నడుస్తా ఉండు, సాగిపోతా ఉండు, సాగిపోతా ఉండు.
ఓపికతో ముందుకు నడు. శరీర సంబంధంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నావు, ఏదో ఇంట్లో పరిస్థితులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, శరీర రోగాలు కావచ్చు, ఏవో ప్రయత్నాలు విఫలం, ఉద్యోగ ప్రయత్నం విఫలం కావచ్చు, ఎన్నో అటెంప్ట్ చేసావు కానీ ఏది వర్కౌట్ కాలేదు, చీదరపుడుతుంది, ఇక దేనికి వెళ్ళబుద్ధి కాని పరిస్థితి వచ్చింది. ఓకే, కృంగిపోయావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నో, నువ్వు ప్రయత్నం మానొద్దు, నువ్వు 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 చేస్తా ఉండు, నువ్వు వెళ్తా ఉండు, నేను సిద్ధపరిచింది నీ చేతికి అందిన దాకా నువ్వు నడుస్తూ ఉండు, ఖచ్చితంగా దాన్ని నువ్వు అందుకుంటావు, నేను నీకు ఇస్తాను, నువ్వు సాగిపో, నువ్వు ఆగొద్దు, ఇంకా లైఫ్ లేదనుకోవద్దు, నిరాశకు తావివ్వద్దు, కృంగుబాటుకు తావివ్వద్దు, నిరుత్సాహపడొద్దు.
అందుకుంటావు, నేను నీకు ఇస్తాను, నువ్వు సాగిపో, నువ్వు ఆగొద్దు. నిరాశకు తావివ్వద్దు, కృంగుబాటుకు తావివ్వద్దు, నిరుత్సాహపడొద్దు.
నువ్వు నా మాట చొప్పున నువ్వు నడు, నిన్ను గెలిపించే బాధ్యత నాది.
నువ్వు నా మాట చొప్పున నువ్వు నడు, నిన్ను గెలిపించే బాధ్యత నాది,
నడిపించే బాధ్యత కాదు, గెలిపించే బాధ్యత నాది.
గెలిపించే బాధ్యత నాది.
నువ్వు సాగిపో, నేను చూసుకుంటాను. నువ్వు ఆగావంటే నేనేం చేయలేను. నా వల్ల కాదు అని వెనకడుగు వేసావంటే నేనేం చేయలేను. నువ్వు వెనకడుగు వేయొద్దు. నా తండ్రి నాతో ఎన్నోసార్లు ఈ విషయాలు మాట్లాడాడు. అడుగులు తడబడిన వేళ నా ఆత్మీయ జీవితాన్ని గురించి మాట్లాడాడు. నేను ఇక జీవితంలో ముందుకు సాగలేను అనే పోరాటాలు నాకు ఎదురైనప్పుడు, ఈ దెబ్బతో ఇక నా నడక ఆగిపోతుంది, ఇక నేను కదలలేను అనే ఘట్టాలు నాకు ప్రారంభం నుంచి సేవా అనుభవంలో స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా అనుక్షణం అనుదినం అనేక రకాలుగా ఎదురవుతూ ఉన్నప్పటికీ నా దేవుడు ఎప్పుడూ నా వెనకుండి మాట్లాడుతున్న స్వరం ఒకటే, సాగి వెళ్ళు,
సాగి వెళ్ళు, సాగి వెళ్ళు,
సాగి వెళ్ళు.
సాగి వెళ్ళు, సాగి.
విశ్వాసమునకు కర్తయూదాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదుము, పరిగెత్తుదుము.